హాయ్ ఫ్రెండ్స్, ఇది మా ఇంటి పెరటి గార్డెన్ అన్నమాట. గులాబీలు చూడు ఎంత అందంగా ఎంత బాగున్నాయండి. చిన్న చిన్న చెట్లన్నీ పాట్స్లో పెట్టాము. ఇది చిక్కుడుకాయ చెట్టు అండి. ఎంత బాగుంది చూడు, ఎంత గ్రీన్గా ఉన్నాయి. ఇది గోంగూర. ఇంకా మరెన్నో చాలా రకరకాల అన్న ప్లాంట్స్ అన్నీ పెట్టామండి. ఇది ఆరెంజ్ కలర్ రోజెస్, చిక్కుడుకాయలు. ఈ వంకాయలు ఎంతమందికి అంటే ఇష్టం అండి చెప్పండి? చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. మీరు ఇది ఎలా యూజ్ చేస్తారు, దేని పర్పస్ కోసం చెప్తారండి? బనానా ప్లాంట్స్, ఆకుకూరలు ప్రతి ఒక్కటి పెట్టామండి. ఆర్గానిక్ ఫార్మింగ్ లాగా చేసుకున్నాం మేము. ఏవి మందులు ఏమీ చేయము. ఇది గుండెమల్లె చెట్టు ఎంత బాగుందో, చాలా అందంగా ఉన్నాయండి. మీకు కూడా మీ ఇంట్లో కూడా ఇలా అందంగా ఉంటాయా ప్లాంట్స్? ఎంతమంది పెంచుకుంటున్నారండి? కరేపాకు చెట్టు ఇంతకుముందు చూపించినది. ఇది గన్నేరు చెట్లు అండి. ఎన్ని వంకాయలు కాసాయని చూడండి. మీ ఊర్లో ఏమంటారండి దాన్ని, ఆ ప్లాంట్స్ని? కొంతమంది ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రకంగా పిలుస్తారు ప్లాంట్స్ ఆ వంకాయని. ఇది గన్నేరు చెట్టు. మా పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. ప్రశాంతమైన వాతావరణము మా పల్లెటూరు. ఇది 1000 వరహాల చెట్టు అంటారు, కొంతమంది 7 వరాల చెట్టు అంటారు, రకరకాలు చెప్తా ఉంటారు. ఇవి చిన్న సైజు, అందులో ఇందాక పెద్దవి చూపించాము, ఇప్పుడు చిన్నవి. ఎంత క్యూట్గా ఉంటాయో, చాలా బాగుంటాయి. ఇందాక పింక్ చూపించాము, ఇప్పుడు రెడ్ కలర్. మా పిల్లలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. మీకు ఈ వీడియో పూర్తి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.